అయ్యో ఏంటి ఇది మందు ఎక్కువైందండి అవునా మరి హాస్పిటల్ ఎందుకు జాయిన్ చేశారు నేను జాయిన్ చేయటం ఏంటండి ఈడే బార్ అనుకుని లోపలికి వెళ్ళిపోతున్నాడు ఓహో సరే గానీ ఎముకలు ఎక్కడ ఉంది రైట్ జరగపడి థ్యాంక్ యూ రా చిట్రాజు రాడన్ గా హాస్పిటల్సిందా ఒక్క ఎలా ఉందండి ఒక్క బాగానే ఉందా పేషెంట్ మంచి టెండర్ గా ఉన్నాయి నర్స్ కదా అవును చిట్రాజు మీ తమ్ముడి హాస్పిటల్ లో ట్రీట్మెంట్ తీసుకున్నాడని చెప్పే ఇంకే కదా పనులు పని అండ్ కూడా పలకరించేద్దాం లేని తమ్ముడిని ఎలా పలకరిస్తారా బాబు ఏంటి లేడా అంటే లేడని అంటున్నానండి ఏ వార్డు అంటే తమ్ముడు తమ్ముడు మీ తమ్ముడు అవునండి మా తమ్ముడికి టెస్ట్లు చేశారు ఇప్పుడు ఆపరేషన్ చేస్తారు కావు మేము బాధపడానికి రాదు అవును బాధపడు నువ్వు ఎప్పుడు వచ్చారా నేనే దగ్గర ఉండి తమ్ముడికి టెస్ట్లు అన్ని చేయించింది అమ్మ బోనాలు తల్లి ఈ ఆపరేషన్ సక్సెస్ కావాలి అవ ఎందుకంటే ఇంకా యాభై వేల రూపాయలు బ్యాలెన్స్ కట్టాలి దానికోసం ఆపరేషన్ ఆపేస్తారా ఇదిగో యాభై తీసుకెళ్ళా తీసుకెళ్ళ థ్యాంక్స్ అండి వస్తాను నువ్వు ఎక్కడికి వెళ్తున్నారా బిల్లు కట్టేసి కౌంటర్ దగ్గర ఉంటాను అయితే ఓకే అక్కడ మీట్ అవుతాను హలో ఆ పేషెంట్ తాలూకా ఎవరు మా చిత్రదండి ఒకసారి పక్క వస్తారా ఆ లేడీ టెర్రరిస్ట్ కి నీకు ఏంట్రా సంబంధం టెర్రిస్టా అవును ఆమె ఎన్కౌంటర్ లో మిస్ అయింది అందుకే ఈ హాస్పిటల్ అడ్మిట్ అయ్యింది ఆవిడికి నాకు ఎలాంటి సంబంధం లేదండి మా బాస్ నుంచి తప్పించుకోవాలి నాకు అబద్ధం ఆడారు అంతే మరి నన్ను తప్పించుకోవడానికి ఏం చేస్తావరా అమౌంట్ ఇప్పిస్తాను మీకు ఆ కౌంటర్ దగ్గర జూలో పుల్ గుడ్డేసి వాళ్ళ ఫేస్ వేసుకుని ఒకడు ఉంటాడు వాడిని అడిగి పదివేలు తీసుకుంటాడు కౌంటర్ దగ్గర ఎన్కౌంటర్ చేసేయండి పెస్ట్ ఉంది కదా రే ఏమంట ఆ ఎస్ఐకి పదిచ్చి నేను పది తీసుకున్నాను మిగతా బ్యాలెన్స్ ఇదిగో నువ్వా అవునండి మీ తమ్ముడు తాడిగాడే నువ్వొచ్చా

పని మంచినా ఏదో నా రేంజ్ అలా చెక్ చేసుకున్నాను డ్రైవర్ ఏంటి లవ్ స్టోరీ బాగా మెయింటైన్ చేస్తున్నారా వాళ్ళకి పిల్లలు అయితే అయితే నన్నేం చేయమంటావు మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మన్నంత మాట్లాడి మా పెళ్లి చేయండి మా పుట్ట పిల్లవాడు మీ పేరే పెట్టుకుంటాం ఆహా యజమాన్ అంటే నీకు ఎంత ప్రేమరా మీ ఉప్పు కారం మసాలా తింటున్నాండి ఆ మాత్రం విశ్వాసం లేకపోతే ఎలా అండి సరే మా పెళ్లి కన్నా ముందు మీ పెళ్లి చేర్పిస్తాను రేపే అక్కడికి వెళ్దాం మీ పెళ్లికి మొత్తం చేద్దాం మీరు దేవుడు ఇదే నీ కాంతం నివసించే అంత అంత ఎట వద్దులండి ఇల్లు చిన్నదేనా నా కాంత హృదయం మాత్రం చాలా విశాలమైనది ఎవరు కావాలండి మీరు పేరెంటా రెంటా రెంట్ కట్టడానికి కాదు కాంతం తండ్రి మీరేనా అవును నేనే అయితే ఏంటి మీ కాంతం మా హౌస్ కీప్ చేస్తుంటుంది ఏం కుసేవరా నా కూతురు నీ కీపా అయ్యో ఆగండి మీ అమ్మాయి మా ఇంట్లో పని మంచి చెప్తున్నాను మీ వస్తున్న విషయం మీకు అంతం చెప్పలేదండి నేను చెప్పలేదండి నాకు చెప్పి రెండు బాబు రండి ఐఎం శ్రీనివాస్ ఫ్రమ్ అమెరికా రెండు బాబు ఫ్రమ్ రాజమండ్రి మా డ్రైవర్ నెలకు పదివేలు జీతం త్వరలోనే సొంతంగా కారు కూడా కొనుక్కుందాం ట్రావెల్స్ పెట్టుకునే ఆలోచన కూడా ఉంది ఇందుకే ఇవన్నీ మాకెందుకు చెప్తున్నారు ఎందుకంటే హలో అలాగేనండి రాజారావు గారు అర్జెంట్గా ఆఫీస్కి రమ్మంటున్నారు నీ వెళ్ళాలి అయితే వెళ్ళు నీ మ్యాచ్ ఫిక్సింగ్ సంగతి నేను చూసుకొని వస్తాను కట్టం వస్తారేమో ఫ్రీ అని చెప్పండి చేతికి మాత్రం బాసెట్ చెప్పండి ఉంటానండి మిగిలిన విషయం సార్ మాట్లాడతారు అవును మా రంగబాబు మీ అమ్మాయి కాంతాన్ని ప్రేమించట తన్నే పెళ్లి చేసుకుంటాట వాడు మీ అమ్మాయిని ఎక్కడ లేపుకి వెళ్ళిపోతాడని భయనేసి నేనే మాట్లాడడానికి వచ్చా పెద్ద మంచి ఒకసారి బాబు మాట్లాడుకుందాం షూర్ ఈ అవుతారు గడు అక్కడ ఏం మాట్లాడుతున్నాడు ఏంటో టెన్షన్ గా ఉంది గాడు ఇంకా రాలేదు నేను కూడా ఆయన కోసం ఎదురు చూస్తున్నాను ఇస్తానని చెప్పి నా దగ్గర రెండు వందలు తీసుకున్నా రంగబాబు మీరు ఇప్పుడు వచ్చారు చాలా సరిపోయింది శోష వచ్చి పడిపోయి ఇప్పుడే లేచాను ఉండండి లాగుతారు మనిషి లోపలిపోయాడు ఇంట్లో ఎవరు లేరా ఏంటంటే డబ్బులు బుల్ ఆల్మోస్ట్ అలాంటిదే ఆ పండలి కుమ్మేసింది తీసి కట్నంగా అడిగారు ఆల్రెడీ పెళ్లి అయిపోయింది పెళ్లి అయిపోయిందా అవును హస్బెండ్ దుబాయ్ లో కార్పెంటర్ ఏ వాడుకి కార్పెంటర్ కాదే కార్పెంటర్ వడ్రంగి మేస్త్రి అక్కడికి వాళ్ళిద్దరికి విడాకులు ఇప్పించేస్తా అన్నాను మరి ఒప్పుకున్నారా ఒప్పుకోవడం ఏంటి తరిమి తరిమి కొట్టారా ఎంత పని చేస్తుంది నన్ను నవ్వించి కవించి ప్రేమించినట్టు నటించి ఎంత మోసం చేస్తుందా ఉండండి దాన్ని ఇప్పుడు కారు కడిగినట్టు కడిగేస్తాను రంగబాబు నాపకండి రంగబాబు రంగబాబు నాపకండి అది కదా నడవలేబోతున్నా గడ్డ డ్రాప్ చేయి అసలే లోపల బాధపడుతున్న మధ్యలో మీకు కూడా వెంటండి పొండి అసలు నువ్వే చేసావు తెలుసా ఇప్పుడు పక్క సర్దాను దీనికి ముందు ఉప్మా చేశాను అంతకు ముందు స్నానం చేశాను కాదు ఈ స్వచ్ఛమైన ప్రేమికుడిని మోసం చేశావు నీకు పెళ్ళైందని నిజం దాచేసి నా హృదయంతో సైనా నెహవాల్ బ్యాడ్మింటన్ ఆడుకున్నాను వద్దు సురేఖతో నటించుకో నీకు పెళ్ళైందని నీ ముగ్గురు దుబాయ్ లో వర్డ్రింగ్ వేస్తే నాకు ఎందుకు చెప్పలేదు ఓహో చెప్తే నీ ముగ్గురితో ఫ్రీగా సోఫా సెట్లు డబుల్ కాట్ మంచాలు చేయించుకుంటాను భయం అవునా నీకు పెళ్లి కాలేదని నువ్వే నా మిస్సెస్ నేను ఎన్నో కళలు కరాను ఇప్పుడు నా పరిస్థితి పెట్రోల్ లేని కార్ లాగా పంచర్ అయిన టైర్ లాగా అయిపోయింది సర్లే నీకు ఎంతమంది పిల్లలు ఐదుగురావు చూడానికి మాత్రం పిల్లలు తెల్లా ఉండవు జైతం రాగానే నీ పిల్లలకి బండ్ల బిస్కెట్లు కొనబెడతాను ఉంటాను అమ్మాయి గారు అమెరికా ఆయన మా ఇంటికి వచ్చి ఆ డ్రైవర్కి నాకు పెళ్లి చేయమని అడిగాడంట దాంతో మా అమ్మ బాబు కోపం ఆయన చెత్త కొట్టేశారు మీ అవును ఎవరు నేనే మరి నువ్వు మా అమ్మాయిగారు గారు మణిమాల ఈ రోజు అమావాస్ తెలుసు నీలకంఠం చౌకి ముహూర్తం ఫిక్స్ చేశారు నా మెడికల్ సైన్స్ నాలెడ్జ్ మెడికల్ షాప్ స్వెల్లింగ్ ఏ తెలియదు మెడికల్ సైన్స్ గురించి మాట్లాడి పోనీ మెకానిక్ ఏమైనా ఇప్పుడు లైన్లోకి వచ్చావు స్కార్పియో బ్రేక్లు తీసాయి అది మనకి తో పెట్టిన విద్య నేలకండం రోజు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆఫీస్కి వెళ్తాడు ఈ రోజు కూడా వెళ్తాడు కానీ తిరిగి రాడు ఆ డెడ్ బాడీ దగ్గరికి మనమే వెళ్తాం నీ పని మీద ఉండు ఓకే డాక్టర్ ఇంటికి నువ్వు అయిపోయిందా ఏంటి అయ్యేది వెంటనే తీసేయడానికి ఏమన్నా ఒంటి మీద పట్ల బ్రేకులు నీకు కాము తక్కువ కామెడీ ఎక్కువ తీసేసాను ఇంకా ఎంత గట్టిగా నొక్కిన బ్రేకులు పడ వెరీ గుడ్ ఇప్పుడు నువ్వు సైడ్ అయిపో చచ్చిపోయేగా చిన్నదినానికి వచ్చి భోంచేసి వెళ్ళిపో వెళ్ళు అప్పుడే వచ్చేటి అడు చూడు ఏంట్రా ఇలా వచ్చారు నా అడ్రస్ ఎలా తెలిసింది అడ్రస్ ఏంటి బావా నువ్వు వేసే ప్రతి అడుగు మాకు తెలుసు అయితే ఇప్పుడు దాకా నేను నిన్న లేని చెప్పు మీ అక్కని షేర్ ఆర్డర్ తిప్పినట్టు ఎలా నా పేమెంటు ఆఫర్ మీద ఉన్నానే ఇస్తాను నా పాలెట్ మొబైల్ బిల్ లోయ చెప్పిస్తావాత నువ్వు పతి నీతోనే కాపురం ఇంకా టైం కదా నువ్వు కదా చార్జీలు ఉన్నారు కాదురా శ్మశానానికి వెళ్తున్నారు ఓకే సార్ హ్యాపీ జర్నీ నీకు విషయం చెప్పనా చెప్పండి కూడా నాతో పాటు వస్తాను కుదరదు సార్ కోర్టు మర్డర్ కేసు వాదించాలి నువ్వు అబద్ధం చెప్తా లేదు సార్ నిజంగానే నువ్వు వాదించాలి ఎందుకంటే మంచిది నలభై లో పోనీయండి ముసలవుడు ఏంటితో ఆడేశారు నన్ను రోడ్డు చూడండి హండ్రెడ్ దాటి కూడా దాటిస్తా స్పీడ్ కి ఏదని ఇంకా మీరు నార్మల్ స్పీడ్ కి వచ్చే సార్ నా కార్ కొండ చిట్ రాదు పొద్దునే తాగిస్తుంటాడు సచిన్ పట్ల నాకు ఎప్పుడు తెలుసు రోడ్డు ఇచ్చిన పని ఇంకో నేను దూకేస్తాను మరి నేను మీరు ఆఫీస్ చూపండి ఎవడి కార్లు వీడికి ఎదురు రావురాజు అక్క జరిగింది తప్పు తీసుకొని పెట్టి

ఆంటీ ఈ రోజుల్లో కూడా అమ్మాయిలు సిగ్గులు మొగలు రగులు అని కూర్చుంటే ఎలాంటి నాతో పాటు లంచ్ చేస్తే మణిమలకి టేబుల్ మ్యానర్స్ తెలుస్తుంది మేనర్స్ తెలిస్తే చాలు టేబుల్ మేనర్స్ వెజిటేబుల్ మేనర్స్ ఇవేం తెలియక కదా రాన్ సర్ రాన్ ఉద్రేం సర్ అంకుల్ రమన్నంటి వెళ్ళొచ్చు కదా కరెక్ట్ గా ఎక్కడికి అంకుల్ ఇక్కడికే అంనగల్ సర్ దగ్గరికి పోం చేద్దాం అని డ్రైవర్ మంటో కజ్ పోం చేస్తానా ఏ మీకు ఇష్టం లేదా లేదు అయితే బజ్ చేయండి మీరు ఎక్కడైతే మిస్సో పోం చేయండి నేను ఇక్కడ పోం చేస్తా ఐ బాబాయ్ బై వస్తుంది ఈని మిస్సో పోం చేట్ అంటే ఏంటి నేనేనా వెళ్ళి చేస్తాను కొంచెం ప్లేట్ లా అన్న నాటి కొడిగరు ఆ చేతనా చాపులు చేసి నా రూమ్ పంపిచేయండి అలా జరగడానికి

భోజనం కావాలంటే ఇక్కడే ఉండి గుజ్జం కావాలంటే భయపో యా అతను భయపడతావు ఏడు బాబో భోజనం చెప్పినట్టు రాదంటే నీ ఇక్కడి నుంచి పంపించేస్తా అంత పనిచేయకండి గుడ్ లేకుండా పెతకం కానీ మిమ్మల్ని చూడకుండా ఒక క్షణం కూడా ఉండలేను అందరే లైక్ పోతారండి కూలంకుల్ లెట్స్ ఆ లంచ్ లంచీ లేదు డెనర్ లేదు ఏ ఈ రోజు మీకు ఉపవాసం కాదు ఉపవాసం నీకు నాక యామ్ ఆ డ్రైవర్ ని చేసినందుకు ఈ రోజు నీకు పస్తు ఇదే నీకు పనిష్మెంట్ కాంతం కోర్లని సాధించి ఏంటమ్మా బయటకి వెళ్దాం అంటున్నాడు బయటికి వెళ్దాం అంటున్నాడా అవును సరదాగా వెళ్ళరండి అమ్మా బయటికి వెళ్దాం అంటుంది అతను కాదు ఇతను హాయ్ అంకుల్ మణిమాలను తీసుకెళ్లి అలా సిటీ చూపించొస్తా మా సిటీ మాకే చూపిస్తావా బుద్ధి జ్ఞానం ఉందా నీకు కొన్ని మణిమాలు చూపిస్తే నేను చూస్తాను వాట్ యూ సే ఏడ్చినట్టుంది బాబు ఏంటండి మా అమ్మాయి బయటికి వెళ్తాట కొత్త వాడు వెళ్తావేంటి

తను నా పియాన్సే తనకేం కావాలన్నా నేనే కూడా ఓకే నేను చెప్పింది కూడా నీకే థ్యాంక్ యూ నిన్న భోజనాల దగ్గర ఆ డైనోజార్ గారు మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తుంటే వాడిని తెప్పకుండా వెళ్ళిపోయారేంటి ఎంతైనా ఆయన మా ఓనరు కదండి బాగుంది ఏంటండి మీ యాక్టింగ్ యాక్టింగ్ ఏంటండి బాబు ఆయన మా వనరు నేను డ్రైవర్ని ఓకే ఓకే